M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులసీ చరిత్ర నలభై ఐదో భాగం, తులసీ చరిత్ర నలభై ఐదో భాగం ఇంక మనం పూర్తవుతుంది. నలభై ఎనిమిది భాగాలు ఉన్నాయి. ఇంక మూడు రోజులతోటి తులసి చరిత్ర పూర్తవుతుంది. అందరూ కూడా శ్రద్ధాభక్తులతో మీరు వినండి, పది మంది చేత వినిపించండి. ఈరోజు మనం ఈ నలభై ఐదో భాగం తెలుసుకుందాం. ముందుగా గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. తులసీ చరిత్ర నలభై ఐదో భాగం. ఈ తులసి చరిత్ర నలభై ఐదో భాగంలో తులసి పోషణం, తులసిని మనం ఏ విధంగా పోషించాలి, ఈ తులసి పోషణ గురించి తెలుసుకుందాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ తులసిని ప్రతి నిత్యం మనం గమనిస్తూ ఉండాలి. ఎండిపోతుందా? ఎండిపోతే కనుక దానికి నీళ్లు పోయాలి, మొక్క ఎండిపోకూడదు. అలాగే ఈ తులసిని ప్రతి నిత్యం మనం గమనించాలి. ఆమె ఒక శుద్ధమైనటువంటి భక్తురాలు. ఆమె కావలసినవి చాలా తక్కువ, సరళం, సూర్యకాంతి నేరుగా తగిలేటట్టుగా చూసుకోవాలి. దానికి కొద్దిగా సూర్యరశ్మి తగిలేటట్టు, అలాగే నీరు తగినంత నీరు, తగినంత సూర్యరశ్మి తగిలేట్టుగా చేయాలి ఈ తులసి మాతకి. అదే ఆవిడ కోరుకున్నారు, ఎందుకంటే ఇంకేమీ లేదు. అలాగే తగినంత జలం కావాలి. ఆమెకి ప్రతిదినం ఒకే సమయంలో జలం సమర్పించాలి. ప్రతి నిత్యం కూడా ఆవిడకి జలం సమర్పించాలి, జలం కావాలి. అంతేకాకుండా ఒకే సమయంలో పత్రాలను సేకరించాలి. అలాగే తులసి పత్రాలను కూడా మనం ఒక సమయం అనుకుని ఉదయం టైము ఆ టైంలో వెళ్ళి వాటిని మనం సేకరించుకోవాలి. అలాగే పొద్దున్న ఏడున్నర దగ్గర నుంచి తొమ్మిది గంటల వరకు ఈ రెండు కార్యక్రమాలకి అంటే తులసికి నీళ్లు పోయడానికి అలాగే తులసి దళాలను సేకరించడానికి ఉదయం ఏడున్నర దగ్గర నుంచి తొమ్మిది గంటల లోపు మనం పూర్తి చేస్తే చాలా మంచిది. ఈ తులసికి సూర్యకాంతి చాలా అవసరం. ఇంటికి బయట సూర్యకాంతి పడేటటువంటి చోట తులసి బాగా పెరుగుతుంది. కానీ ఇంటి లోపల ఎనిమిది నుండి పది నెలల కంటే అధికంగా ఉండదు. అలాగే మొక్క ఒకవేళ వాడిపోతే కనుక వేరే ఆ మొక్కను తీసేసి వేరే మొక్కను తీసుకొచ్చి వెయ్యాలి. అలాగే ఋతువులు, వాతావరణం, ఆకారం, మట్టి, దాని రకం ఈ మొదలైనటువంటి అంశాలని పరిగణనలోకి తీసుకుని ఈ తులసి మొక్కకి నీళ్లు మనం పోస్తూ ఉండాలి. మనం ఎక్కువ నీళ్లు పోయి అలాగని చెప్పేసి ఎక్కువ నీళ్లు పోసేయకూడదు. ఎక్కువ నీళ్లు పోస్తే కనుక అది కుళ్ళిపోతుంది. కొంచెంగా పోయాలి. అలాగే మట్టి గట్టిగా ఉండకూడదు, తడిగా ఉండాలి. అలాగే నల్లరేగడి మట్టి శ్రేష్టమైనది. తులసికి నీళ్లు పోయడం వల్ల యాంత్రికమైనటువంటి పని కాదు, అభ్యాసంతో ఇది ఒక టైం అలవాటు చేసుకుంటే ఆ టైంకి ఖచ్చితంగా మనం నీళ్లు పోస్తాం. అలాగే ఈ తులసి దళాల సేకరణ కూడా ఆ సమయంలో మనం చేసుకుంటాం. ఎక్కువ నీళ్లు పోయడం వల్ల మట్టి కూడా పాడైపోతుంది, అవి కాంతిహీనం అవుతాయి, ఆకులు కుళ్ళిపోతాయి. నీళ్లు ఎక్కువ అయ్యాయి అనే దానికి సంకేతంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి ఆకులు కూడా రాలిపోతాయి. నీళ్లు కనుక బాగా ఎక్కువైతే మంచి ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి ఆకులు కూడా ఎండిపోయి రాలిపోతాయి. అందుకని నీళ్లు ఎక్కువ పోయి కూడా సమానంగా పోయాలి. అలాగే తులసి మట్టి ద్వారా, ఈ మట్టి ద్వారా తులసి శ్వాస తీసుకుంటుంది. మనం ముక్కు ద్వారా శ్వాసను ఎలా అయితే తీసుకుంటున్నామో అలాగే తులసి మట్టి ద్వారా తీసుకుంటుంది. కొద్ది కాలం తర్వాత మట్టి గట్టిగా మారుతుంది. దీనివల్ల గాలి రాకపోకలకు ఆటంకం కలుగుతుంది. అప్పుడు మనం మట్టిని అరంగుళం వరకు తగ్గుతూ మెత్తగా చేయాలి. అలా కొన్ని రోజులు పోయేటప్పటికి మట్టి గట్టిపడిపోయినప్పుడు దాన్ని మళ్ళా ఒక అరంగుళం ఆ మట్టిని తవ్వి దానికి శ్వాస ఆడేట్టుగా మనం చేయాలి. ఈ విధంగా చేసేటప్పుడు వేర్లకు, లోపల ఉన్నటువంటి వేళ్ళకి ఎటువంటి హాని కలగకుండా చేయాలి. అలాగే మట్టిని కలపడం అనేది స్థానికంగా లభించే పదార్థాలతో ఇంటిలోనే తయారు చేయాలి. అలాగే మంచి మట్టి రంగు గాఢమైనదిగా ఉండాలి. మట్టి నుంచి మంచి సుగంధం రావాలి. మట్టి గడ్డలుగా ఉన్నప్పటికీ అది తన వాస్తవ ఆకారం కోల్పోని శక్తి కలిగి ఉంటుంది. ఎండిపోయి ముక్కలు కాకూడదు. మట్టిలో వానపాములు ఉండటం ఒక మంచి సంకేతం. ఎండిన ఆవు పేడను మట్టితో మట్టిలో కలపాలి. అవసరమైనంత నీళ్లు, ఎండ, మంచి ఆకారం గల పూలకుండి లేదా మట్టి ఎరువు సరిగా ఉంటే తులసి మొక్క బాగా పెరుగుతుంది. దాన్ని పురుగు పట్టకుండా కాపాడటం మనకి చాలా అవసరం.
చూసుకుంటూ ఉండాలి చాలా జాగ్రత్త. అలాగే కీటకనాశ పదార్థాలు మనం మొత్తం అలా పురుగు పట్టిందని చెప్పేసి ఈ కీటకాలు నశించే పదార్థాలని వాడకూడదు. తులసి కృష్ణ భగవానుడికి అర్పించబడుతుంది, అందుకని కీటకనాశ పదార్థాలు మాత్రం వాడకూడదు. దీన్ని మనం కృష్ణుడికి మళ్ళా మనం విష్ణుమూర్తికి కృష్ణ భగవానుడికి మనం సమర్పిస్తాం కాబట్టి ఆ దళాలని మనం కీటకనాశన మందుల్ని వాడకూడదు. ఇందులో విషం ఉంటుంది. ఈ తులసికి స్నానం చేయించడం, పురుగుల నుండి తులసిని దూరంగా ఉంచడానికి సరైనటువంటి చికిత్స. పురుగుల నుంచి దూరంగా ఉంచాలంటే దీన్ని స్నానం చేయాలి, స్నానం చేయించాలంటే నీళ్ళు పోయాలి, నీళ్ళు పోస్తుండాలి. ఒకవేళ పత్రాలకు పురుగు పట్టి ఉంటే వాటిని గోరువెచ్చని నీటితోటి బాగా ముంచి బాగా రుద్ది శుభ్రం చేయాలి. తర్వాత శుభ్రమైనటువంటి నీళ్ళతో కడగాలి. ఈ తులసి ఆకులపై వేగంగా నీటిని దారగా పోయాలి. దాంతో ఆకులను గట్టిగా పట్టుకుని ఉండేటువంటి పురుగులు ఆకుల నుండి వేరవుతాయి. తులసికి వాతావరణం మరీ చల్లగా ఉండకూడదు. ఎండాకాలంలో తులసికి రెండు సార్లు నీళ్లు చల్లాలి. ఒకసారి పొద్దున్న పది గంటలకి, రెండవసారి సాయంత్రం నాలుగున్నరకి తులసికి నీళ్లు పోయాలి. తులసికి పచ్చగా వికసించి ఉండటం అంటే ఇష్టం. తులసి చిన్న మొక్కగా ఉన్నప్పుడు అది వంగిపోకుండా ఒక కర్రను నాటాలి. ఆ కర్రగా మొక్కను కలిపి దారంతో కట్టాలి. తులసికి ఎక్కువ నీళ్లు, తీవ్రమైనటువంటి ఎండ, తాజా గాలి తక్కువగా ఉండటం, ఎక్కువ చలి, అనేక కారణాల వల్ల రోగం వస్తుంది. వీటన్నిటి వలన తులసి రంగు పాడవుతుంది. ప్రకృతిలో మార్పులను కూడా దృష్టిలో మనం పెట్టుకోవాలి. నీరు, గాలి, వెలుతురు సమతుల్యంగా ఉండేట్టుగా చూసుకోవాలి. తులసి కాండానికి రెండు వైపులా అండాకారపు పత్రాలు ఉండటం విశేషం. అవి ఆకుల రెండవ సమూహంతో కూడా వృద్ధి చెందుతాయి. ప్రతి ఒక్క పత్రం ఆధార భాగం కాండం మరియు పత్రం కలిసే స్థానంలో ఒక చిన్న మొగ్గ ఉంటుంది. సాధారణంగా అది ఒక శాఖగా వృద్ధి చెందుతుంది లేదా అప్పుడప్పుడు పుష్పాల సమూహంగా మా రూపు చెందుతుంది. తులసి కాండం అగ్రభాగం పైన ఒక సక్రమమైన వికాస బిందువు ఉంటుంది. ఆ వికాస బిందువు పూగుత్తి లేదా పువ్వుల యొక్క గుత్తి కానీ లేదా మంజరిగా మార్పు చెందినంత వరకు అది పై పైకి వృద్ధి చెందుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి తులసి ఆ స్థితికి రాకముందే బాగా ఎత్తుగా పెరుగుతుంది. వాస్తవానికి తులసికి అధికంగా ఆధారం కల్పించడానికి కర్రలు అవసరం ఉండాలి. విశేషంగా అపరిపక్వ దశలో దాని కాండం కట్టెలాగా ఎండిపోయి దృఢంగా ఉండదు. ఆధారం ఇవ్వడానికి ఇచ్చే వస్తువులపై కుళ్ళిపోవడం లేదా కరిగిపోవడం లాంటి ప్రభావాలు ఉండకూడదు. మొక్కకు ఆధారం ఇచ్చే కర్రను పూల కుండీలో ఓరగా పెట్టాలి. కర్రను కుండీలో మొక్కకు దగ్గరగా బలంగా లోపలికి దూర్చడం ప్రమాదకరం. ఎందుకంటే మొక్క వే వేర్లకు హాని కలగవచ్చు. ఒక సన్నని శుభ్రమైన వస్త్రపు పట్టీని కానీ గాలిపటం దారం కానీ తీసుకుని మొక్క కాండాన్ని ఆధారాన్నిచ్చే కర్రను కలిపి శాఖలకు లేదా కొమ్మలకు ఎటువంటి హాని కలగకుండా జాగ్రత్తగా కట్టాలి. ఒక్కొక్కసారి తులసి మొక్క పైభాగం దట్టంగా లేదా బరువుగా ఉంటుంది. అప్పుడు తులసి మొక్క నిలబడడం కష్టం. కర్ర ఆధారంగా ఉన్నప్పటికీ మొక్క కాండం నిటారుగా ఉండలేక వంగిపోతుంది. ఒకవేళ తులసి ఎక్కువ ఎత్తుగా పెరుగుతుంటే దాని ఎత్తు ఒక మొక్కకు దాని ఎత్తు మొక్కకు ఒక సమస్యగా పరిణమిస్తే వేరే మొక్కల మాదిరి త్రుంచడం కానీ నరకడం కానీ చేయకూడదు. దీని కొమ్మలను మనసుకు నచ్చిన ఆకృతి ఇవ్వడానికి ఎప్పుడూ కత్తిరించకూడదు. పచ్చగా ఉన్న తులసి శాఖలను కత్తిరించడం ఒక అపరాధం. పద్మపురాణం ప్రకారం పచ్చగా ఉన్న తులసి శాఖలను నరకడం లేదా కత్తిరించడం వలన కృష్ణ భగవానుడు తన హృదయంలో బాధపడతాడు. తులసి మొక్కలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మరియు చెట్టుబోదే ఊదా రంగు కలిగి ఉంటుంది. గాఢమైన ఊదా రంగు గులాబీ రంగులో పూలు ఉంటాయి. దాన్ని కృష్ణ తులసి అంటారు. మరొక తులసికి ఆకులు మరియు చెట్టుబోదే ఎప్పటికీ ఊదా రంగులోకి పరివర్తనం చెందదు. దాని పుష్పాలు శ్వేతవర్ణంలో ఉంటాయి. దానిని రామ తులసి అంటారు. తులసి మొక్క కోమలమైనది. పక్షుల నుండి కీటకాల నుండి రక్షించాలి. ఒక స్థానంలో తులసి మొక్క మొలిచి మొక్క అక్కడే ఉంటే బతకలేదు. అనే పక్షంలో దాని కొరకు సరైన స్థలం చూసి తిరిగి నాటవచ్చు. ప్రతిరోజు తులసికి తాజా గాలి, నీరు, సూర్యకాంతి తగిలేటట్టుగా చూడాలి. తులసిని సరిగా చూడకపోవడం, నిర్లక్ష్యం చేయడం, సరైన పద్ధతిలో నీరు పోయకపోవడం పెద్ద అపరాధం. ఈ మూడు సక్రమంగా చూడాలి, లేకపోతే అపరాధం అవుతుంది. అన్నీ చాలా శ్రద్ధగా చేయాలి. తులసి సమస్త భక్తిమయ కార్య కార్యాలయ కార్యాలసారం. తులసి పత్రాలు, పుష్పాలు, వేర్లు, బెరడు, కొమ్మలు, చెట్టుబోదే, నీడ అన్నీ కూడా ఆధ్యాత్మికమైనవి. ఇవన్నీ కూడా ఆధ్యాత్మికమైనవి. ఈ తులసీదేవి భగవంతునికి అత్యంత ప్రియమైనది కనుక ప్రేమ, నిష్ఠ, స్నేహంతో తులసీదేవికి సేవ చేయడం అన్నిటికంటే ముఖ్యమైనది. అది ఈరోజు తులసి చరిత్ర నలభై ఐదో భాగం పూర్తయింది. రేపు నలభై ఆరో భాగం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ రావు.